అందరికీ నమస్తే అండి. ముందుగా అందరికీ దేవి నవరాత్రులు శుభాకాంక్షలు అండి. ఈరోజు అయితే రెండో రోజు అన్నమాట. నేనైతే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన బెల్లం అన్నం తయారు చేశానండి. బెల్లం అన్నం అంటేనే పరమాన్నం అన్నమాట. నేను ఇందులో ఏమేమి వేసాను, ఎలా చేశాను అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను, పదండి. నేనైతే శుక్రవారం అమ్మవారికి ఈ ప్రసాదాన్ని అయితే తయారు చేశానండి. దీనికి కావాల్సింది ఒక అరకప్పు బియ్యం, ఒక అర లీటర్ పాలు. మనం బెల్లం అనేది మనకు రుచికి తగ్గట్టు నేనైతే హాఫ్ కప్ బియ్యానికి హాఫ్ కప్పు బెల్లం అయితే తీసుకున్నానండి. ఇందులో నేను సగ్గు బియ్యాన్ని యాడ్ చేశానండి. ఇలా సగ్గు బియ్యం యాడ్ చేయడం వల్ల సో మనకి పరమాన్నం అనేది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందు స్టవ్ వెలిగించుకుని ఒక వెడల్పు గిన్నె పెట్టుకోవాలి. పరమాన్నానికి ఎప్పుడు చిన్న గిన్నెలో చేయకూడదండి, ఖాళీగా ఉన్న గిన్నెలో చేస్తేనే బాగా అన్నం అనేది ఉడుకుతూ మనకి పరమాన్నం టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. అందులో నేను ముందుగా అర లీటర్ పాలు వేసుకున్నాను. అందులోకి ఒక గ్లాస్ వాటర్ కూడా ఆ పాల్లోనే మిక్స్ చేస్తానన్నమాట. అన్నీ కలిపి వేసేసుకున్నాను. ఇలా పాలు వేసిన వెంటనే సగ్గుబియ్యం అయితే నేను ఒక అరగంట నానబెట్టుకున్న తర్వాత ఆ సగ్గుబియ్యాన్ని కూడా వేసానండి. చాలామంది పరమాన్నంలో సగ్గుబియ్యం వేసుకోరు, కానీ నేను ఎప్పుడు పరమాన్నం చేసినా సగ్గుబియ్యం అయితే వేస్తానండి. ఆ సగ్గుబియ్యం వేసుకోవడం వల్ల పరమాన్నం టేస్ట్ అయితే చాలా సూపర్ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా మనకి పాలు మొత్తం ఒక దెబ్బ పొంగాలన్నమాట. మనం అన్నం వండుకునేటప్పుడు ఎసరు ఏ విధంగా అయితే పెట్టుకుంటామో, ఎసరు చూడండి అంటే మనం నీళ్ళు పెట్టుకుంటాం కదా రైస్కి, అది బాగా పొంగిన తర్వాత వాటర్ బాగా మరిగిన తర్వాత మనం రైస్ వేస్తాం. సేమ్ నేను ఎప్పుడు పరమాన్నం చేసినా పాలు ఇలా బాగా పొంగిపోయి మరిగిపోయిన తర్వాతే నేనైతే ఈ రైస్ అయితే వేసానమాట. నేను రైస్ అనేది కడిగేసి నానబెట్టుకున్నానండి. అది కూడా ఎక్కువసేపు కాదు, కేవలం ఐదు నిమిషాలే. నేను రైస్ కూడా వేసేసి బాగా కలుపుకున్నాను. మనకి ఈ ప్రాసెస్ మొత్తం పెద్ద మంట మీద అయినా చేసుకోవచ్చు, మీడియం ఫ్లేమ్ అయినా చేసుకోవచ్చు. నేనైతే పెద్ద మంట మీదే చేసుకున్నానండి. మనకు ఆల్మోస్ట్ ఈ రైస్ అనేది ఉడికిపోవాలన్నమాట. నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఉడికిపోవాలండి. ఎందుకంటే మనం దీని తర్వాత బెల్లం యాడ్ చేస్తాం. బెల్లం వేసాక అన్నం అనేది గట్టి పడిపోతుందండి, ఉడకదు. కాబట్టి మనం ఆల్మోస్ట్ మ్యాక్సిమం బాగా ఉడకపెట్టేసుకోవాలి. అలాగని బాగా చిగుడిపోయినా కూడా పరమాన్నం టేస్ట్ మారిపోతుందండి. మనం రైస్ ఏ విధంగా అయితే తింటామో ఆ విధంగా ఉడకపెట్టుకుంటే సరిపోతుంది. ఇందులో మీరు బెల్లం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలన్నమాట. అయితే తీసుకున్న బెల్లం మొత్తం వేసేసానండి. వేసేసి ఇలా ఇప్పుడు మాత్రం మనం చిన్న మంట పెట్టుకుందాం. చిన్న మంట పెట్టుకుని సిమ్లో బాగా కలుపుకోవాలన్నమాట. మనకి ఆల్మోస్ట్ పరమాన్నం అయితే రెడీ అయిపోయిందండి.
ఇంకా లాస్ట్లో చాలామంది డ్రై ఫ్రూట్స్ వేసుకుంటారు, మీకు కావాలితే వేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు డ్రై ఫ్రూట్స్ అనేవి పరమాన్నంలో వేయనండి. ఎందుకంటే ఆ డ్రై ఫ్రూట్స్ చూసారంటే చాలు మా పిల్లలు ఇంకా అసలు ఆ పరమాన్నాన్ని ముట్టుకోరనమాట. మా పిల్లలకి అసలు డ్రై ఫ్రూట్స్ వేసానంటే వాళ్ళు తీసుకోరని చెప్పి నేనైతే డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేయట్లేదు. బహుశా నాకు తెలిసి డ్రై ఫ్రూట్స్ వేయకుండా పరమాన్నం చేసేది నేను ఒక్కదాన్నే అయి ఉంటాను. మీరు కూడా ఎవరైనా సరే పరమాన్నం మీ పిల్లల కోసం చేస్తే కనుక ఒకవేళ డ్రై ఫ్రూట్స్ వేస్తారో లేదో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనకైతే బెల్లం వేసాం కదా, అది ఆల్మోస్ట్ ఉడికిపోయిందనమాట. ఇంకా లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాం అనగా, అంటే వన్ మినిట్లో స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాం అనగా మనం ఇందులో నేనైతే నెయ్యి యాడ్ చేశానండి. ఇలా నెయ్యి వేయడం వల్ల కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సగ్గుబియ్యం వేయడం వల్ల చూసారా సగ్గుబియ్యం అనేవి పైకి ఎంత బాగా కనబడుతున్నాయో, టేస్ట్ కూడా అంతే రుచిగా చాలా టేస్ట్ వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, నేను చెప్పడం కాదు, మీకే తెలుస్తుంది ఎంత టేస్ట్గా ఉంటుంది అన్నది. నేనైతే లాస్ట్లో దీనికే కాదండి, ఏ ప్రసాదాలు చేసినా కూడా లాస్ట్లో మనం నెయ్యి వేసుకుంటే దాని టేస్ట్ అదిరిపోతుంది. పులిహోరలో కూడా అంతే, మనం లాస్ట్లో కలిపేసాక పైన నెయ్యి వేసుకున్నామంటే దాని టేస్ట్ అమోఘంగా ఉంటుంది. లాస్ట్లో నెయ్యి కూడా వేసేసాక ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసే ముందు యాలకుల పొడి కూడా యాడ్ చేసుకుందామండి. ఇలా అన్నీ యాడ్ చేసుకొని స్టవ్ అయితే నేను ఆఫ్ చేసేస్తున్నాను. ఇలా బాగా కలుపుకున్నామంటే మనకి ప్రసాదం అనేది రెడీ అయిపోయిందండి. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన పరమాన్నం అంటే చాలా ఇష్టం అనమాట. ప్రీతికరమైన ప్రసాదాలలో ఈ పరమాన్నం ఒకటండి. నేనైతే ఈరోజు ఇంకా శుక్రవారం కదా, అమ్మవారి కోసం అయితే చేశానన్నమాట ప్రసాదం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలా సగ్గుబియ్యం వేసుకుని. లేదు మీరు పరమాన్నం ఎలా చేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను అలా కూడా ఒకసారి ట్రై చేస్తాను. నేనైతే ఎప్పుడూ ఈ విధంగానే చేస్తానన్నమాట. మనకైతే పరమాన్నం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక గిన్నెలోకి అయితే సర్వ్ చేసుకుందాం. ఇదేనండి నేను మీకు చూపించాలనుకున్న రెసిపీ. ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు నమస్తే. శ్రీమాత్రే నమః.